హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హైదరాబాద్ నుంచి సుమారుగా ఒక నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే నాగార్జున సాగర్ డ్యామ్ని ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. చూసారుగా, చూడ్డానికి మనకు ఒక చిన్న మినీ నయాగరాన్ని తలపించే విధంగా ఉందిగా. బట్ ఇది ఒక శాంపిల్ మాత్రమే. ఇంకా చాలా డీటెయిల్డ్ వ్యూతో కూడిన వీడియోస్ చాలా ఉన్నాయి. కావున వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. డ్యామ్ అందాలే కాదు, ప్రయాణించే మార్గంలో చాలా మట్టుకు చుట్టూ చెట్లు, అక్కడక్కడ చెరువులు, పచ్చని ప్రకృతి తన ఒడిలోకి వినసొంపైన సంగీతంతో ఆహ్వానిస్తున్నట్లుగా ఉంది. నాకు తెలిసినంత వరకు ఇటువంటి నేచర్తో ట్రావెల్ చేయాలనుకునే చాలా మంది తమిళనాడులోని పొల్లాచి లేదా కర్ణాటక, కేరళ వెళ్తున్నారు. సో ఇప్పుడు మనకి హైదరాబాద్ దగ్గరలోనే ఇటువంటి మంచి ప్లేస్ ఉంది కనుక ఒక వీకెండ్ లేదా హైదరాబాద్ నుంచి వన్ డే ట్రిప్ కి నాగార్జున సాగర్ డ్యామ్ అనేది బెస్ట్ ప్లేస్. పైగా మీ అందరికీ తెలిసిన ఇంకో విషయం, ఈ మధ్య ఎక్కువగా కురుస్తున్న వర్షాల వల్ల రీసెంట్ గానే నాగార్జున సాగర్ గేట్లు కూడా ఎత్తబడినవి. So this is the best time to visit. కావున ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి నాగార్జున సాగర్ డ్యామ్ ని విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ లో తెలియజేయండి. ఇక్కడ ఇంకో విషయం, నాగార్జున సాగర్ డ్యామ్ పైకి సెక్యూరిటీ రీజన్స్ వల్ల అందరినీ పంపించడం లేదు. దానికి హైదరాబాద్ లోనే పర్మిషన్లు తీసుకోవాలంట. ఆ విషయం తెలియక మేము వెళ్ళాము. కావున ఎవరైనా నాగార్జున సాగర్ డ్యామ్ పై నుంచి వ్యూ చూడాలనుకుంటే మాత్రము దానికి తగిన పర్మిషన్లు తీసుకొని వెళ్ళండి. నేను ఈ వీడియోలో మీకు చూపించబోయే డ్యామ్ వ్యూ మొత్తం పవర్ హౌస్ దగ్గర నుండి తీసిన వ్యూ. దీన్నే కొంతమంది ఫోర్ ట్వంటీ గేట్ అని కూడా పిలుస్తారు. అక్కడ ఉన్న నేటివ్ ఫీల్ ని యథాతథంగా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇకపై వచ్చే వీడియోలో ఎక్కడా కూడా ఎటువంటి వాయిస్ ఓవర్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ పెట్టడం లేదు. అండ్ వీడియో చివర్లో వచ్చే త్రీ కలర్ వాటర్ ఫ్లోని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.
ఇది ఇది దాటితే ఏపీ అవతలకి, అదంతా ఏపీ.